అనేటప్పటికీ రామచంద్రమూర్తి అన్నట్ట, నపుత్రత్వాం త్వాం త్యజామీతి ఎదుకై కైకేయీ త్వయా శశాప కైకేయీం ఘోరః సపుత్రాం. తండ్రి గారికి నమస్కరించి ప్రదక్షించి రామచంద్రమూర్తి అడిగాట, మీరు వచ్చారు, నన్ను ప్రశంసించారు, నన్ను ఆశీర్వదించారు, చాలా సంతోషం. ఇప్పుడు మిమ్మల్ని ఒక కోరిక కోరుతున్నానని కోరాట. ఇంతవరకు రామచంద్రమూర్తి ఏమీ కోరలేదుట. తండ్రిని మొట్టమొదటిసారి కోరిక కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడంటే, మీరు నన్ను వనవాసానికి పంపిందనేటువంటి కోపంతో నా తల్లి అయిన కై నా పినతల్లిని కైకేయిని ఒక మాట అన్నారు. ఈ రోజు నుంచి నిన్ను విడిచేస్తున్నాను, నీకు నాకు ఏం సంబంధం లేదన్నారు. ఆ మాటను ఉపసంహరించండి, ఎందుకంటే నా తల్లి తప్పు చేయలేదు. సపుత్రం త్వాం, కుమారుడితో అంటే భరతుడితో సహిన సహితంగా కైకేయిని త్యజిస్తున్నానని ఆ రోజు దశరథ మహారాజు ఆవేశంలో అన్నాడు. ఈ మాట గుర్తుపెట్టుకొని తల్లికి ఆ పాపం రాకూడదని, తండ్రికి కూడా ఈ శాపం పెట్టిన పాపం రాకూడదని, అంటే సర్వకాల సర్వావస్థల్లో సర్వభూత హితం చూడడమే దివ్యమైనటువంటి మర్యాదా పురుషోత్తముడైన రామచంద్రమూర్తి యొక్క అవతార ప్రయోజనం. సర్వభూతాల పట్ల కృతజ్ఞతాభావం, ఒక్క మేలు చేసినా అనంతంగా తలుచుకునే రామచంద్రమూర్తి చెప్పారట, మీరు మా తల్లి అయినటువంటి కైకేయిని, ఆమె యొక్క సంతానమైన భరతుణ్ణి త్యజిస్తున్నాను, వదిలేస్తున్నాను, నాతో ఏ సంబంధం లేదన్నారు. కానీ శరీరం వదిలిన తర్వాత పైన సంబంధాలు ఉండాలంటే ఈ ధార్మిక సంబంధం ఉండాలి. ఏదో ఉన్నది కదా తెంచేసుకోవటం అని కోర్టుకు వెళ్ళిపోవడం, తెంచుకుంటే పోవుట. ఈ సంబంధాలు ఎట్లా ఉంటాయి అంటే సప్తపది ఏడు అడుగులు నడిచినప్పుడు వేదమంత్రాలతో ఆ వేదము బంధిస్తుందట. ఈ వేదం ఎంత బంధిస్తుందంటే శరీరం వదిలిన తర్వాత ఎవరు ముందు వెళతారో వారు ఇంకొకరి కోసం ఎదురు చూస్తూ ఉంటారట. ఏదో ఒక వాళ్ళ పుణ్యం చేసినా దేవేంద్రుడు నాయనా స్వర్గానికి రమ్మంటే లేదు లేదు మా ఆవిడ వచ్చే వరకు ఆగుతానంటట. అట్లాగే పతివ్రతా స్త్రీ ముందు వెళ్ళిపోతే ముత్తైదుగా ఆ పురుషుడు వచ్చే వరకు మా ఆయన వచ్చే వరకు ఆగుతానంటుందిట. ఎందుకు? వేదంలో చెప్పినటువంటి మంత్రపూర్వకమైనటువంటి సప్తపది అనేటువంటి ఏడు అడుగులు మంత్రపూర్వకంగా అగ్నిసాక్షికంగా వెళితే వాడు అట్లా ఉంటాడట. కనుక శాస్త్రీయంగా వివాహం చేసుకున్నటువంటి మా పినతల్లి కైకేయీ దేవికి ఈ ఈ శాపము అంటకూడదు. కనుక తండ్రి దశరథ మహారాజా, ఇది వదిలిపెట్టు, ఇది ఉపసంహరించుకో, ఆ శాపాన్ని ఉపసంహరిస్తున్నా అంటే నువ్వు మాత్రమే ఉపసంహరించగలవు. సపుత్రం కుమారుడితో కూడిన తల్లిని వదులుతానన్నావే, ఇది మీరు వదిలిపెట్టమంటే అప్పుడు దశరథ మహారాజు ఆనందంతో, నాయనా కష్ట సమయంలో కూడా ఇతరుల గురించి ఆలే ఆలోచించేటువంటి మహత్తరమైనటువంటి గుణ సంపద నీలో ఉందిరా, నీ గుణం వల్ల కైకేయి కూడా తరించింది, నేను తరించినప్పుడు ఆమె ఎందుకు తరించదు, కనుక అట్లాగే అవుతుందన్నారట. ఆ తర్వాత ఇంద్రుడు వచ్చాట. ఇంద్రుడు వచ్చి స్వర్గం నుంచి వచ్చి దశరథ మహారాజును తీసుకెళ్ళటానికి ఇంద్రుడు వచ్చాడు. ఎందుకంటే ఈయన సమయం తీసుకున్నాడు కదా, పుత్రప్రేమ మమకారం దశరథుడికి బాగా ఉంది, ఎక్కువసేపు ఉంటే లోకంలో మర్యాద తప్పకూడదు కదా, అందుకని చెప్పి ఇంద్రుడు వచ్చాట. ఇంద్రుడు వచ్చి వెంటనే రామచంద్రమూర్తిని ప్రార్థించారట, అయ్యా నీకోసం యుద్ధం చేసినటువంటి ఆ దేవతలే భూమి మీద వానరులుగా పుట్టారు. వాళ్ళందరూ కూడా ఆ ఇంద్రజిత్తు సంహరించడం వల్ల, లేకపోతే కుంభకర్ణుడు తినేయడం వల్లనో, కుంభకర్ణుడు కాళ్ళ కింద తగిలో, రావణాసురుడు బాణాలు తగిలో చాలామంది దేవతలే భూమి మీద వానరులుగా పుట్టారు. వాళ్ళు శరీరాన్ని వదిలారు. వీళ్ళు మళ్ళీ దివ్య శరీరంతో పైకి వెళ్ళాలంటే వీళ్ళల్లో మళ్ళీ ప్రాణం రావాలి. వీళ్ళందరినీ కరుణించమంటే అప్పుడు వరం ఇచ్చారట ఇంద్రుడు. అంటే రామచంద్రమూర్తి నేరుగా వరం ఇవ్వకూడదు కదా, ఇది మానవ అవతారం కదా, అయ్యా నువ్వే అనుగ్రహించన్నారట. అప్పుడు ఇంద్రుడు అప్పుడు అనుగ్రహించాట. ఎవరైతే యుద్ధభూమిలో మరణించారో యుద్ధభూమిలో మరణించిన అన్ని కోట్ల మంది మళ్ళీ బతికారట, ఒక్కడు కూడా పోలా. అంటే ఒక వికెట్ కూడా పడకుండా జయం పొందాడు రామచంద్రమూర్తి. దిగ్విజయం అంటే అది. అంటే రామచంద్రమూర్తి నమ్ముకున్నప్పుడు జీవితంలో ఒక్క పరాజయం కూడా ఉండదట. పూర్తిగా పరిపూర్ణమైనటువంటి విజయం రావాలంటే రామ ఐశ్వర్యం రామపూజనాథ అందుకనే అన్నారు. అఖండమైన ఐశ్వర్యం రావాలంటే సర్వకాల సర్వావస్థలో రామచంద్రమూర్తి యొక్క ఆరాధన చేయాలట. అట్లా రామచంద్రమూర్తి యొక్క ఆరాధన వల్ల ఆ వానరులందరూ కూడా తరించారట, సమృద్ధిగా ఉంటారు. ఇక ఇంద్రుడు ఇచ్చిన వరం ఎంత గొప్పగా ఉందంటే అక్కడ చిన్న వరం అడిగితే అఖండమైన వరం ఇచ్చారు. అంటే రామచంద్రమూర్తి సమక్షంలో సర్వజీవులు కూడా ధర్మాన్ని ఆచరిస్తారు. ఈ ఇంద్రుడు అన్నట్ట వాళ్ళు పు తిరిగి పుట్టడమే కాదు, భవిష్యత్తులో ఎక్కడ వానరుడు పుట్టినా, ఏ యుగంలో వానరుడు పుట్టినా వాడు పుట్టిన చోటల్లా, వానరుడు పుట్టిన చోటల్లా చెట్లకి పళ్ళు ఉంటాయి పొమ్మన్నాడు. వాడు జీవించడానికి, వానర జాతి జీవించడానికి ప్రతి చోట కూడా ఫలాలు ఉంటాయి, నీరు దొరుకుతుంది అన్నారు. వాటిని కూడా మనం నాశనం చేస్తున్నాం. అడవుల్లో అన్నీ నరికేస్తే అవి వచ్చి మన ఇళ్ళు చుట్టూ తిరుగుతున్నాయి. కలి ప్రభావం చూడండి, కలి ఇట్లా అంటే ఆ రోజు ఇంద్రుడు ఇచ్చిన వరాన్ని కూడా మనం మార్చే శక్తి మనకు వచ్చింది. ఆ తర్వాత రామచంద్రమూర్తి విభీషణుడు అన్నట్ట పట్టాభిషేకం చేయించారు. అంతకుముందే పట్టాభిషేకం జలం వదిలారు కదా, అతని పట్టాభిషేకం చేశారట. చేసిన తర్వాత రామచంద్రమూర్తి అన్నట, నాయనా ఈ రాత్రి విశ్రమించిన తర్వాత పొద్దున్నే బయలుదేరారట. సతుతా సతుతాం యతి ధర్మాత్మ మమహేతో సుఖోచిత సుకుమారో మహాబాహో భరత సత్య సంభ్రమ. నాయనా నేను తిరిగి అయోధ్యానగరానికి వెళ్ళాలి, పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం పూర్తయిపోతోంది కనుక నా కోసం భరతుడు తపిస్తూ ఉంటాడు. ఇక్కడి నుంచి మళ్ళీ కాల్బలంతో నాడిచి వెళితే మళ్ళీ కిష్కింధ, మళ్ళీ దండకారణ్యం, చాలా సమయం పడుతుంది. పద్నాలుగు సంవత్సరాలు తిరిగింది, మళ్ళీ వెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది. నీ దగ్గర పుష్పక విమానం ఉంది కదా, కొంచెం నాకు నాలుగు రోజులు ఇచ్చినట్లయితే దాన్ని తీసుకొని వెళ్ళి అయోధ్యానగరానికి వెళ్ళి నా తమ్ముణ్ణి ఓదార్చిన తర్వాత ఈ పుష్పకాన్ని నీకు పంపిస్తానన్నారట.